హాయ్ ఎవ్రీవన్, మేమైతే మందు పత్తి చేనుకు వేయడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం.
CMS.
ఇది మందు పేరు అయితే CMS అంట, urea.
CMS urea. CMS అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్.
ఈ యూరియానైతే చాలా దొడ్డుగా ఉంది. ఈ 4 బస్తాలు అయితే ఇక్కడ కింద పోసి కలిపి పత్తి చేనుకైతే వేస్తాం. ఇది రెండోసారి వేయడం పత్తి చేనుకి. చూడండి ఎంత బాగుందో మా చేను అయితే. నా దిష్టే తగిలేలా ఉంది మా చేనుకి. కలర్ఫుల్గా ఉంది పువ్వులతోటి. నేను ఎప్పుడు వచ్చినా కానీ ఈ జామ చెట్టునైతే చూస్తా. అదేంటో ఎప్పుడైనా నా కోసం ఒక కాయనైనా ఉంటుంది నేను తినడం కోసం. 2 కాయలైతే ఉన్నాయి చూడండి. ఇవైతే పండ్లలాగా అయినాయి. ఇవి నేనే తిందామనుకున్నా, కానీ మా పాప ఎప్పటి నుండో అడుగుతుంది జామకాయలని. నేను చేనులో చూసినే తిన్నా అని చెప్తే తనకు కావాలని అన్నది. అందుకనే నేను తినక తీసుకెళ్దాం అనుకుంటున్నా తనకి. అవి 2 ఉన్నాయి, ఇంకా ఇటు సైడ్ కూడా 2 ఉన్నాయి. ఆ 4 అయితే అందులో ఒకటి తినేసి 3 అయితే ఇంటికి తీసుకెళ్తా. ఆ మొగలైతే చాలాగానే బ్లాక్ బ్లాక్గా ఉంది. మళ్ళీ వర్షం వస్తుందో ఏమో. తొందరగా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్దామని చూస్తున్నా. బస్తాల్లోకి ఎత్తుకొని వేరే దగ్గరికి తీసుకెళ్ళి వేస్తాం, మేమే వేస్తాం.